పక్షుల ఊరిలో సద్దుల బతుకమ్మ. పక్షుల గ్రామంలో బతుకమ్మ పండుగంటే ఎంతో గొప్ప విషయం. 9 రోజులు ఊరంతా పండుగ వాతావరణంతో కలకలలాడుతుంది. మొదటి రోజు నుండి చివరి రోజు వరకు ప్రతి ఇంట్లో పాటలు, నవ్వులు వినిపిస్తాయి. రకరకాల పూలతో తయారు చేసిన బతుకమ్మలు ఊరి మధ్యలో కొలువు తీరుతాయి. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో పండుగ మొదలవుతుంది. ఆ రోజు పక్షులు పూలు సేకరించి బతుకమ్మలను అందంగా అలంకరిస్తాయి. పిల్లలు పాటలు పాడుతూ బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆడుకుంటారు. రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ఇలా ప్రతిరోజు కొత్త ప్రసాదాలు వండుతారు, కొత్త పాటలు పాడుతారు. అలా రోజులు గడిచే కొద్దీ పండుగ సందడి పెరుగుతూ వచ్చింది. పక్షుల ఊర్లోని పిల్లలందరికీ ఈ 9 రోజులు ఒక కలలా అనిపించాయి. వారు పాటలు పాడడం, పెద్దల దగ్గర కథలు వినడం, కొత్త ప్రసాదాలు తినడం, కొత్త ఆటలు ఆడుకోవడం, ఇలా వారి మనసు ఆనందంతో నిండిపోయింది. ప్రతిరోజు సాయంత్రం రంగుల కాంతులతో మెరిసే బతుకమ్మలు, వాటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేసే పక్షులతో ఆ ప్రదేశం స్వర్గంలా ఉండేది. ఇప్పుడు పండుగ చివరి రోజు సద్దుల బతుకమ్మ వచ్చింది. ఈ రోజున సంతోషం రెట్టింపయింది. కాని పండుగ వెళ్ళిపోతుందన్న బాధ కూడా అందరిలోనూ కనిపించింది. పెద్దలంతా ఒకచోట చేరి సద్దుల బతుకమ్మ ఏర్పాట్ల గురించి మాట్లాడుకున్నారు. మిత్రులరా, ఈరోజు సద్దుల బతుకమ్మ. సాయంత్రానికి మనం బతుకమ్మలను నదిలో నిమజ్జనం చేయాలి. ఏర్పాట్లన్నీ మొదలు పెడదాం. ఎవరెవరు ఏం పని చేస్తారో చెప్పండి.
మహి, ఈ రోజు పనుల కంటే తిండి పనుల గురించి మాట్లాడదాం. నాకు చాలా ఆకలిగా ఉంది. బతుకమ్మ పండుగ అంటే ప్రసాదాలే ప్రసాదాలు.
చిచ్చు మాట వినగానే అందరూ నవ్వుకున్నారు. పండుగలో చిచ్చుకి తిండి మీదున్న ఆసక్తి గురించి అందరికీ తెలిసిందే. అయ్యో చిచ్చు, నువ్వెప్పుడు తిండి గురించేనా? ఈ రోజు మన సాయంత్రం తినే సద్దులు కూడా వండాలి కదా. నేను రకరకాల సద్దుల వంటకాలు చేస్తాను. సరే సరే, అందరం కలిసి పనులు చేసుకుందాం. లూసీ, కుహు, మీరు పూలదండలు సేకరించడానికని వెళ్ళండి. సరే సరే, నేను కుహు వెళ్ళి అన్నీ తెస్తాం. కాని దారిలో పానీపూరి బండుంటే కొంచెం ఆగుతాం. కుహుబాతు నవ్వుతూ, పానీపూరి కంటే ఇప్పుడు పూలు అవసరం లూసీ.
చింతపడకలోసే, సాయంత్రం నేను నీకు సరిపడా పానీపూరి చేసిస్తానులే. ఇప్పుడు నువ్వు వెళ్ళు, పూలు తేవడానికి వెళ్ళాలి కదా, పోయి తొందరగా రా.
అందరూ తమ పనులలో నిమగ్నమయ్యారు. పిల్లలు మాత్రం బతుకమ్మ దగ్గర ఆడుకుంటూ ఉన్నారు. చిన్నుక, ఒరే పండుగ, బతుకమ్మ వెళ్ళిపోవడం అంటే చాలా బాధగా ఉంది. ఇన్ని రోజులు మనం ఎంత ఆనందంగా ఉన్నాం కదా.
అవును బుజ్జి, నాకు కూడా ఏడుపొస్తుంది. కానీ అమ్మ చెప్పింది బతుకమ్మ వెళ్ళిపోతేనే వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తుందట.
నిజమా? అయినా మనం దాన్ని నిమజ్జనం చెయ్యనివ్వద్దు. మనం బాగా చూసుకుంటామని పెద్దవాళ్లకు చెప్దాం.
అది మంచి ఆలోచన. పదండి, వెళ్ళి అమ్మతో మాట్లాడదాం. పిల్లలంతా పెద్దవాళ్ల దగ్గరికి వెళ్లారు. ఏమైంది పిల్లలు, ఎందుకంత బాధగా ఉన్నారు?
అమ్మ, మన బతుకమ్మను వెళ్ళనివ్వద్దు, అది మనతోనే ఉంటే బాగుంటుంది కదా. నిజం, నేను కూడా అలానే అనుకుంటున్నాను. మనమందరం దాన్ని బాగా చూసుకుంటాము.
అవునమ్మా, మనతోనే ఉంచండి. అది వెళ్ళిపోతే మళ్ళీ నవ్వులుండవు కదా.
పిల్లలు అలా మాట్లాడకూడదు. బతుకమ్మ వెళ్ళిపోతేనే వచ్చే సంవత్సరం మళ్ళీ వస్తుంది. అప్పుడు మనం ఇంకా గొప్పగా పండుగ జరుపుకుందాం. ఇంకా ఎన్ని రోజులు తిన్న ప్రసాదాలు మర్చిపోయావా? ప్రసాదాలు బాగున్నాయి, కానీ బతుకమ్మ వెళ్ళిపోతే మనసుకు బాధగా ఉంది కదా. అయ్యో పిల్లలు, ఇది పండుగ ఆచారం రా. ప్రసాదాలు కూడా ఆ పండుగలో భాగమే కదా.
పిల్లలు నిరాశగా తిరిగి వెళ్లిపోయారు. అప్పుడు మహిగ్రద్ద ఆ పిల్లల దగ్గరకు వచ్చింది. ఆమె చాలా తెలివైన పక్షి. ఆమెకు అన్ని విషయాలు తెలుసు. ఆ పిల్లలు, మీ బాధ నాకు అర్థమవుతుంది. బతుకమ్మ నిమజ్జనం పండుగలో ఒక ముఖ్యమైన భాగం. బతుకమ్మ ఒక దేవత. ఆమె 9 రోజులు మాత్రమే మన దగ్గరకు వస్తుంది. ఆమె తిరిగి వెళ్లేటప్పుడు తన పూల బతుకమ్మలను నదిలో వదలాలి. ఆ పువ్వుల నుండి వచ్చే విత్తనాలను నది గుండా అన్ని చోట్లకి పంపిస్తుంది. ఆ విత్తనాలు మళ్లీ భూమిలో పడి వచ్చే సంవత్సరం కొత్త పూలుగా వికసించి మళ్లీ బతుకమ్మను పిలుస్తాయి. అందుకే బతుకమ్మను మనం సాగనంపాలి. అప్పుడే ఆమె వచ్చే సంవత్సరం మళ్లీ తిరిగొచ్చి మన జీవితాలను పూలతో నింపుతుంది.
నిజమా మహి అత్త? బతుకమ్మ తిరిగి వస్తుందా?
ఆ ఖచ్చితంగా. అందుకే మనం బాధపడకుండా సంతోషంగా సాగనంపాలి. పిల్లలందరికీ ఆ మాటలు నచ్చాయి. వారికి పండుగ గురించి ఒక కొత్త విషయం తెలిసింది. నిమజ్జనం అంటే బాధపడడం కాదు, అది వచ్చే సంవత్సరం పండుగకు ఆహ్వానమని వారికి అర్థమైంది. వారి బాధ పోయి సంతోషం వచ్చింది. మరోవైపు లూసీ పావురం మరియు కుహుబాతు మాయా పూల తోట వైపు వెళ్లారు. ఆ తోటలో బతుకమ్మ కోసం అద్భుతమైన రంగుల పూలు పూస్తాయి. కుహు, ఈ పూల తోట చాలా అందంగా ఉంది. ఎంత మంచి వాసన! అవును లూసీ, కానీ మనం చాలా తొందరగా పూలను సేకరించాలి. సాయంత్రానికి చీకటి పడుతుంది. వారు కలిసి అనేక రకాల పూలను సేకరించారు. ఆ సమయంలో చిచ్చుకాకి, చోటు చిలుక మరియు tuni picchuka కలిసి వంటశాలలో ప్రసాదాలు వండడంలో నిమగ్నమయ్యారు.
అబ్బా, ఈసారి నా చేతి వంట భలే రుచిగా ఉంది. నేను కలుషితం చేయలేదు.
చిచ్చు, నువ్వెప్పుడైనా అలా మాట్లాడతావా? నాకు భయంగా ఉంది.
అయ్యో చోటు, నేను అలా చేయలేదు, నన్ను నమ్ము.
చోటు రకరకాల సద్దులను తయారు చేసింది. పెసరు సద్దు, పాల సద్దు, నువ్వుల సద్దు, శనగ సద్దు మరియు కంది సద్దులు. వాటి సువాసన ఊరంతా వ్యాపించింది. Tuni picchuka తీపి వంటకాలు, పాయసం మరియు రొట్టెలు చేసింది. సాయంత్రమయ్యేసరికి అన్ని పనులు పూర్తయ్యాయి. బతుకమ్మను ఊరి మధ్యలో ఉంచి అందరూ దాని చుట్టూ చేరారు. పిల్లల ముఖాల్లో సంతోషం వెల్లివిరిసింది. మహి చెప్పిన మాటలు వారిలో కొత్త ఆశను నింపాయి. అమ్మా, ఈ బతుకమ్మ చాలా అందంగా ఉంది. నేను పాట పాడతాను.
నేను కూడా పాడతాను.
నేను నాట్యం చేస్తాను.
పిల్లలంతా కలిసి బతుకమ్మ పాటను పాడారు. పెద్దలు కూడా వాళ్లతో గొంతు కలిపారు. పాటలు పాడుతూ అందరూ ఆనందంగా బతుకమ్మ చుట్టూ తిరిగారు. పాటల హోరు గ్రామం మొత్తం మారుమ్రోగింది. తరువాత లూసీ పావురం గంభీరంగా అంది. మిత్రులరా, మన బతుకమ్మను ఎత్తుదాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. దానిని కింద పడేయకూడదు. అందరూ కలిసి బతుకమ్మలను ఎత్తుకుని నదివైపు బయలుదేరారు. పెద్ద ఊరేగింపు మొదలైంది. మహీగ్రద్ద ముందు నడుస్తుండగా మిగిలిన పక్షులు బతుకమ్మలను భుజాలపై మోస్తూ పాటలు పాడుతూ నదివైపు వెళ్లాయి. నది ఒడ్డున పూలతో అలంకరించిన బతుకమ్మలను మెల్లగా నీటిలో ఉంచారు. అవి నీటిపై తేలుతూ రంగురంగుల దీపాల్లా కనబడ్డాయి. ఆ దృశ్యాన్ని చూసి పక్షులన్నీ ఆనందంగా చప్పట్లు కొట్టాయి. బతుకమ్మలు నిమజ్జనం అయిన తర్వాత పక్షులంతా కలిసి సద్దుల కోసం ఒకచోట చేరారు. చిచ్చుకాకి వండిన పానీపూరి, కుహుబాతు చేసిన సద్దులు, tuni picchuka చేసిన తీపి వంటకాలు అందర్నీ ఆకర్షించాయి. అందరూ కలిసి హాయిగా తిన్నారు, ఆనందంగా గడిపారు. చూడండి మిత్రులరా, మనమందరం కలిసి ఎంత ఆనందంగా ఉన్నామో. ఇది మన ఐక్యతకు ప్రతీక. మనమందరం ఒకరికొకరు సాయం చేసుకుంటే ఏ పండుగైనా గొప్పగా ఉంటుంది.
నిజమే, ఈ బతుకమ్మ పండుగ నాకు చాలా ఇష్టం. నేను మళ్ళీ పానీపూరి అమ్ముతాను, అందరూ వచ్చి తినండి.
అందరూ నవ్వుకున్నారు. ఆ 9 రోజులు ఊరు మొత్తం ఆనందంతో వెలిగిపోయింది. పక్షుల ఊరిలో బతుకమ్మ సంబరాలు ఎంతో గొప్పగా జరిగేవి. ఆ తర్వాత పక్షుల ఊరు మళ్లీ తన సాధారణ జీవితాన్ని కొనసాగించింది. కాని ప్రతి పక్షి మనసులో బతుకమ్మ పండుగ జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచిపోయాయి. చిన్ని పక్షులు పండుగ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆడుకున్నాయి. పెద్ద పక్షులు తమ పనులలో నిమగ్నమయ్యాయి. కాని ప్రతి పక్షి మనసులో ఆ ఆనందం, ఆ ఐక్యత, ఆ స్నేహం నిలిచిపోయాయి. పక్షుల ఊరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది.
కాని పండుగలు వచ్చినప్పుడు ఆ సంతోషం రెట్టింపవుతుంది. ఈ పండుగ ప్రతి పక్షికి ఐక్యత, స్నేహం మరియు ప్రేమ గురించి బోధించింది. వచ్చే సంవత్సరం బతుకమ్మ కోసం పక్షులన్నీ ఆతృతగా ఎదురుచూస్తున్నాయి.
ఊరిలో అందరూ పక్షులు చాలా మంచి స్నేహితులు. రోజు సాయంత్రం పనయ్యి వచ్చాక సరదాగా అందరూ ఒక టీ స్టాల్ దగ్గర కలుస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో వర్షాకాలం రావడంతో వర్షాలు పడుతూ ఉంటాయి. అయినా కానీ అందరూ తప్పకుండా ఎప్పట్లానే ఒకరోజు టీ స్టాల్ దగ్గర కూర్చొని ఆ రోజు జరిగిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అమ్మ బాబోయ్, ఉదయమంతా పనిచేసి అలసిపోయి ఇప్పుడు ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే చాలా సరదాగా ఉంది. అవును నిజమే, రోజు పనుల వల్ల ఎంత ఇబ్బందిగా ఉన్నా కానీ మనం ఇలా కలిస్తే భలే సరదాగా ఉంటుంది. అవును, ఈ వర్షాలు ఒకటి మొదలయ్యాయి, ఇంకా బయటికి ఎవరూ రారేమో అని అనుకున్నాను. మొత్తానికి వచ్చాం కదా, అయినా రోజు ఈ ఊర్లోనే ఉండి బాగా బోర్ కొడుతుంది. అవునవును నిజమే, కానీ ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్తాం? అలా అనుకుంటూ అందరూ మాట్లాడుకుంటూ ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. పిల్లలు మాత్రం బాగా ఆడుకుంటూ ఉంటారు.
మనమందరం ఎప్పుడు ఊర్లోనే ఉంటున్నాం, ఇక్కడే కలుస్తున్నాం కదా, ఈసారి అందరం కలిసి పిక్నిక్ వెళ్దామా?
ఏంటి పిక్నిక్కా? వెళ్దామంటే వెళ్దాం, దానిలో ఏ ఇబ్బంది లేదు. అవునవును, పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఈ విషయం చెబితే వాళ్ళు ఎగిరి గంతులేస్తారనుకో. నిజమే, కానీ ఈ వర్షాకాలంలో మనం ఎక్కడికని వెళ్తాం?
వర్షాలైతే ఏమైంది, పెద్దగా పడట్లేదు కదా, ఇలాంటప్పుడు వెళ్తేనే సరదా.
అది కూడా నిజమే, కానీ ఎక్కడికి వెళ్దాం మీరే చెప్పండి. అలా కూర్చొని అందరూ బాగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఆ చోటు పిల్లలు కూడా చూసి ఆనందపడాలి, అలా ఉండాలని అనుకుంటూ tuni picchuka అలా వర్షాన్ని చూస్తూ ఉంటుంది. అవును, ఎలాగో వర్షాలు పడుతున్నాయి కదా, ఈ సమయంలో జలపాతాలు బాగుంటాయి కదా.
అవునవును నిజమే, పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. అవును, అయితే జలపాతాలు ఈ సమయంలో ఎక్కడ బాగుంటాయో అక్కడికి వెళ్దాం, ఒక రోజంతా ప్రశాంతంగా గడపచ్చు.
అలా అనుకుంటూ జలపాతాల గురించి మాట్లాడుకుంటూ ఒక రోజంతా ఆనందంగా అందరూ కలిసి తిరిగి రావచ్చని చాలా సంబరంగా ఉంటారు. అప్పుడే మహిగ్రద్దకి వాళ్ళకి దగ్గరలో ఉన్న జలపాతమే గుర్తుకొస్తుంది. అవును, మన దగ్గరలోనే ఈ అడవి దాటాక ఒక పెద్ద జలపాతం ఉంటుంది కదా, అక్కడ చాలా బాగుంటుంది.
నిజమే మహి, అక్కడైతే చాలా బాగుంటుంది.
సరే, ఉదయాన్నే వంటకి కావాల్సిన అన్ని సరుకులు తీసుకుని వెళ్దాం. ముందు ఈ విషయం పిల్లలకి చెబితే భలే సంతోషపడతారులే. వెంటనే పిల్లల్ని పిలిచి వాళ్ళకి కూడా చెబుతారు. దానితో అందరూ కూడా చెప్పలేనంత ఆనందంగా ఉంటారు.
అబ్బా, రేపంతా బాగా ఎంజాయ్ చేయొచ్చన్నమాట.
అవును బుజ్జి, మీకు ఆనందమే కదా? ఆనందం అంటే మామూలుగా కాదు, చెప్పలేనంత ఆనందం.
ఆ సరే, కాని ఉదయాన్నే అందరం వెళ్దాం. వెళ్ళి తొందరగా పడుకోండి ఈ రోజుకి. ఆనందంతో ఈ రోజంతా నిద్రే రాదు.
నిజమే, రేపంతా మనం బాగా ఆడుకోవాలి.
సరే, ఇంకా అందరం ఇంటికి వెళ్దాం. రేపు బాగా ఎంజాయ్ చేయాలి కదా. అలా అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత రోజు వాళ్ళందరూ కలిసి వెళ్ళబోయే పిక్నిక్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయాన్నే లేచి అందరూ రెడీ అయిపోతారు. వర్షం కూడా ఉండదు.
అమ్మా, రెడీ అయ్యావా? తొందరగా రా.
ఆ వస్తున్నా నాగు బుజ్జి. అయినా ఇంత తొందరగా రెడీ అవ్వమని ఎవరు చెప్పారు నీకు? నువ్వు రెడీ అయ్యి నన్ను రమ్మని అరుస్తున్నావు.
అదేం లేదమ్మా, నువ్వు తొందరగా వస్తే తొందరగా వెళ్దాం కదా అని.
నేనొస్తే సరిపోదు బుజ్జి, అందరూ రావాలి కదా. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే అందరూ రెడీ అయ్యి వచ్చేస్తారు. దానితో అందరూ చాలా సంతోషంగా వంటలండుకోవడానికని సరుకులవి తీసుకుని అడవి వైపుగా వెళ్తారు. పిల్లలందరూ కూడా చాలా ఆశగా ఎప్పుడెప్పుడు జలపాతం చూస్తామా అని చూస్తూ ఉంటారు.
ఎప్పుడెప్పుడు వెళ్తామా అని ఆశగా ఉంది.
ఇంకెంత దూరం వచ్చేసాం కదా, అయినా ఎంత ప్రశాంతంగా ఉందో కదా. అవును, ఎవరి గోలా లేకుండా చాలా బాగుంది అంతా కూడాను.
మాకు మాత్రం ఆడుకోవాలనుంది అంతే, భలే సరదాగా ఉంటుంది.
సరే సరే, వర్షం రాకుండా ఇలానే ఉంటే చాలు, మీకు నచ్చినంతసేపు ఆడుకుందరు. అలా అనుకుంటూ కొంచెం సేపటికి వాళ్ళు వెళ్లాలనుకున్న చోటుకు వెళ్తారు. ఆ జలపాతం చాలా పెద్దగా ఉండడంతో దానిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
అమ్మ బాబాయ్, ఎంత పెద్ద జలపాతమో కదా. అవును, ఇంత పెద్ద జలపాతం ఎప్పుడూ చూడలేదు.
చాలా బాగుంది కదా, ఇక్కడికి బాగానే వచ్చాం, చాలా సంతోషంగా ఉంది.
అవును, పదండి అంతా చూద్దాం.
అలా పిల్లలు ముగ్గురు ఆ జలపాతాన్నంతా తిరుగుతూ చూస్తూ ఉంటారు. పెద్దవాళ్ళందరూ కూడా ఆశ్చర్యంలో ఉండి జలపాతాన్ని చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇదంతా ఎంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు.
నిజమే, నాకు కూడా చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఆ ఏమైనా సరే మంచి చోటుకే వచ్చాము. సరే పదండి, దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ఈ రోజు పిల్లలతో పాటు మనం కూడా బాగా ఎంజాయ్ చేసేయాలి.
ఇక్కడే ఆనందంగా గడుపుదాం. అలా అందరూ ఆ జలపాతాన్ని చూసి మైమరిచిపోతారు. చాలా ఆనందంగా ఉంటారు. పిల్లలు, జలపాతం దగ్గరికి ఎవరూ వెళ్ళొద్దు. అవును, నీళ్లు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, దూరంగా ఉండండి.
ఓ సరేనత్త, దగ్గరికి వెళ్ళంలేండి.
సరే, కాసేపు మనమందరం ఇక్కడ కూర్చొని ఆ తర్వాత వంటలు చేసుకుందాం. ఆ పని చేద్దాం. పిల్లలు ఆడుకుంటూ ఉంటే మనం ముచ్చట్లు పెట్టుకుంటూ వంట అయ్యేసరికి చాలా టైం పడుతుంది. హాయిగా ఈ రోజు గడిచిపోతుంది. అలా అనుకుంటూ అందరూ ఆ జలపాతాన్ని చూస్తూ అక్కడే కూర్చుంటారు. పిల్లలు ముగ్గురు బాగా ఆడుకుంటూ అంతా తిరుగుతూ ఉంటారు.
ఇలా బయటకొస్తే భలే ఉంది కదా. అవును, రోజు ఒకే చోట ఉండేవాళ్ళం కదా, ఈ రోజు ఇలా వచ్చాము.
ఇలా మన వాళ్ళు రోజుకొక చోటుకు తీసుకుని వెళ్తే భలే ఉండేది.
అలాగని వెళ్ళి అడుగో, ఒక్కటి కొడతారు.
ఎందుకులేరా బాబు, ఇప్పటికి బాగానే ఉన్నాం కదా, ఆడుకుందాం.
అది మంచి పని. ఈ రోజంతా కొత్త చోటు, ఆ జలపాతం చాలా అందంగా ఉంది, చూస్తూ ఆడుకుందాం.
అలా వాళ్ళు ఆటలాడుకుంటూ ఉంటే కాసేపటికి మెల్లగా మబ్బు వేస్తూ ఉంటుంది. దానితో పెద్దవాళ్ళందరూ కూడా కంగారు పడి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అమ్మో, మెల్లగా మబ్బు వేస్తుంది. నిజమే తుని, వర్షం వస్తుందంటావా? ఆ ఏమో కాని అది వచ్చినా రాకపోయినా కానీ మనం మాత్రం ముందు వంట మొదలు పెడదాం.
పదండి, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అందరూ కలిసి పని చేసుకుంటే ఎంతసేపు.
అవును, అన్నీ ఉన్నాయి కదా, పని తొందరగా అయిపోద్ది. అలా అందరూ మాట్లాడుకుంటూ వంట చేద్దామని అనుకుంటూ పొయ్యి కోసం అన్నీ సిద్ధం చేసుకుంటారు. కబుర్లు చెప్పుకుంటూ వంట చేస్తూ ఉంటారు. మొత్తానికి పిక్నిక్ వచ్చి వంట కూడా చేసుకుంటున్నాం.
అందరం బాగానే వచ్చాం. ఈ రోజు చాలా సరదాగా ఉంది.
అవును నిజమే, పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు. మనకి కూడా మంచిగా సమయం దొరికింది. ఇలా ఉంటే అప్పుడప్పుడైనా పిక్నిక్ వస్తూ ఉండాలి. మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటికి వంట పూర్తవుతుంది. భోజనాలు చేయడానికని పిల్లల్ని కూడా పిలుస్తారు. ఆ అందరూ తినేసి వెళ్ళి ఆడుకోండి.
మేం కూడా తినడం కోసమే చూస్తున్నాము.
మాకు మంచి సరదాగా ఉంది.
అందరూ భోజనాలు చేద్దామనేసరికి ఇంతలోనే మెల్లగా చినుకులు మొదలవుతాయి. దానితో అందరికీ ఏం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. అబ్బా, ఏంటి వర్షం మొదలవుతున్నట్టుంది.
నిజమే, వంట చేయడం బాగానే అయ్యింది, కానీ ఇప్పుడు తినడం ఎలా?
ఆ ఇప్పుడు మొదలు పెట్టినా కానీ కాసేపట్లో వర్షం ఎక్కువైతే ఇంకా చేసేదేమీ ఉండదు. ఎక్కడైనా నీడగా ఉంటుందేమో చూద్దాం, వర్షం పడకుండా ఉంటే చాలు. అలా అనుకుంటూ ఎక్కడైనా వర్షపు నీళ్లు పడకుండా ఉండేలా ఉందేమోనని అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే tuni picchuka వాళ్ళకి ఒక గుహ కనిపిస్తుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అందర్నీ ఆ గుహ దగ్గరికి పిలుస్తారు. అబ్బా, గుహ భలే ఉంది కదా. అవును చోటు, ఇక్కడ బాగుంది కదా, ఇక్కడే భోజనం చేద్దాం. ఆ నిజమే, ఈరోజు అన్ని అందమైన వింతలు కనిపిస్తున్నాయి.
అవునవును నిజమే. సరే పదండి, అన్ని వంటలు తెచ్చుకుందాం.
అలా వాళ్ళు చేసుకున్న వంటలన్నీ తీసుకునొచ్చి గుహలో పెట్టుకుని అందరూ అక్కడే కూర్చుంటారు. ఇంతలో వర్షం ఎక్కువైపోతుంది. అందరూ ప్రశాంతంగా గుహలో భోజనాలు చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ రోజుకి బాగా గడిచింది కదా.
అవును, ఇప్పుడు ఈ గుహలో భలే ఉంది కదా. ఆ అవును, వర్షం నుండి తడవకుండా బాగానే కనిపించింది.
మేం కూడా బాగా ఆడుకున్నాము.
అలా అందరూ చాలా ఆనందంగా బాగా భోజనాలు చేసి వర్షం తగ్గిపోగానే ఇంటికెళ్ళిపోతారు.